mangalagiri నగరంలోని ఇందిరానగర్లో వివాదాస్పదంగా మారిన శ్రీకృష్ణుని నూతన మందిర నిర్మాణం ఉద్రిక్తతకు దారితీసింది. గత వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో mangalagiri నియోజకవర్గ యాదవ సామాజిక వర్గ ప్రముఖులు mangalagiri మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని శ్రీకృష్ణుని మందిరాన్ని నిర్మించుకునేందుకు ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలని కోరగా ఇందిరానగర్ ప్రాంతంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాన్ని మందిర నిర్మాణం నిమిత్తం కేటాయించారు. కాగా ఆ స్థలంలో ఏదైనా కట్టడాన్ని నిర్మించినట్లయితే వర్షాల సమయంలో mangalagiri కొండపై నుండి వచ్చే వరదనీరు వెళ్లే అవకాశం లేక స్థానికంగా నివసిస్తున్న వారి ఇళ్లల్లోకి చేరే అవకాశం ఉంటుందని, ఆ స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా చర్యలు తీసుకోవాలని కోరుతూ స్థానికుడైన ఓ వ్యక్తి హైకోర్టును ఆశ్రయించాడు. ఈ నేపథ్యంలో సదరు స్థలంలో జరుగుతున్న శ్రీకృష్ణుని మందిర నిర్మాణాన్ని ఆపివేసి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయించాలని mangalagiri తాడేపల్లి నగరపాలిక సంస్థ అధికారులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయమై సోమవారం ఉదయం మున్సిపల్ అధికారులు ఇందిరానగర్లో నిర్మాణ దశలో ఉన్న శ్రీకృష్ణుని మందిరం వద్దకు చేరుకొని తొలగించేందుకు ప్రయత్నించగా యాదవ సంఘాల ప్రముఖులు, భక్తులు, స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడకు చేరుకొని శ్రీకృష్ణుని విగ్రహాన్ని అధికారులు తొలగిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని అడ్డుపడడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హైకోర్టు ఆదేశాలను తాము గౌరవిస్తున్నామని, శ్రీకృష్ణుని విగ్రహాన్ని మరో ప్రాంతంలో ప్రతిష్ఠ చేయడానికి కొంత సమయం కావాలని కోరుతూ యాదవ సామాజిక వర్గ ప్రముఖులకు, mangalagiri తాడేపల్లి నగరపాలిక సంస్థ అధికారులకు పోలీసుల సమక్షంలో చర్చలు జరిగాయి. చర్చలు ఫలించడంతో శ్రీకృష్ణుని విగ్రహాన్ని తొలగించకుండా మున్సిపల్ అధికారులు వెనుదిరిగారు.
వాదాలు ఏం లేదండి, వాదం ఏం లేదు. గత ప్రభుత్వం స్థలం కేటాయించింది 2 సెంట్లు స్థలం. దానిలో కృష్ణుడి మందిరం కట్టుకున్నాము. కట్టుకుంటే ఎవరికో ఈడ నీళ్ళు ఆగిపోతున్నాయి వాగని ఏదో పిటిషన్ వేశారు. కోర్టు తప్పుదారి పట్టించారు. కోర్టు తీసుకున్న డిసిషన్కి మేము గౌరవించి, కాకపోతే కొన్ని విధానాలు చెప్పుకుంటానికి వచ్చాము. మాకు కొంతకాలం కొద్దిగా టైం ఏముండే ఏరియా సార్ మేము గుడి కట్టుకుంటున్నాము, షిఫ్ట్ చేసుకుంటాము అని కార్పొరేషన్ అధికారులకు కూడా చెప్పుకున్నాము. కోర్టుకు కూడా వాళ్ళు తెలియపరచుకోమని చెప్పాము. అంతమించి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారండి. మేము అది గుడి ఏమన్నా డిస్పోజల్ చేస్తానికి వచ్చారనే భావంతో వచ్చాము. గుడి అయితే ఏమి ప్రస్తుతం మేమేమి కదిలివ్వండి, ఇవన్నీ తీసుకుంటామన్నారు. సరే మీ కోర్టు డిసిషన్ ఏమి ఇస్తే అది చేసుకోండి అని చెప్పి మేము నుంచున్నాం అంతే.
రాజకీయ అవసరాల కోసం యాదవులని రెండుగా చీల్చడం కోసం ఇక్కడ 2 సెంట్లు దేవాలయానికి, 20 సెంట్లు కమ్యూనిటీ వాళ్ళకి కేటాయించిన తర్వాత మేము ఇక్కడ కృష్ణ మందిరం నిర్మించుకున్నాం. అదే ఆర్కే గారు వేరే వ్యక్తితో కేసు వేయించి ఆ విషయం ఇక్కడ ఎవరికి తెలియకుండానే ఆ కేసు కోర్టులోకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కోర్టు వారు దానికి డిసిషన్ తీసుకున్నారు. దాన్ని మేము సహకరించాం వాళ్ళకి అంతవరకు. ఇక్కడ పక్కన దేవాలయాల్లోనే ఇల్లు ఉన్నాయి, వరద అంటే ఏమీ రాదు, అది బయటికి వెళ్ళిపోద్ది వరద వస్తున్నా కూడా. రాజకీయ ప్రమేయాలు అంటే ఏమి లేవు అందులో.
రండి నాన్న రండి.
ఎంతమంది వచ్చారు?
బాగానే ఒక 200 మంది వచ్చారు.
ఇప్పుడు ఏందన్న అది ఎవరికి సపోర్ట్ అన్న నాకు తెలియక అడుగుతా.
ఏంది అది?
వచ్చేయమంటావు ఇప్పుడు? ఆ?
వచ్చే వచ్చే.
సరే అన్న.
చేసుకున్నారు తప్ప గుళ్ళల్లో చేసుకోరు. ఎప్పుడు గుళ్ళ మీద ఉంటాయి కానీ గుడి లోపల వెళ్ళి చేసుకోరు. మరి నువ్వు అలాగే అన్నావు అర్థం వచ్చేటట్టుగా.
ఇంకా ఏ ఇయ్యేగా.
పోయింది. అది ఏంటి స్వామి?
రాదా ఎవరైనా ఎక్కేస్తాను, నువ్వు ఎక్కడానికి ఏమైంది? స్వాములు హైలైట్ అవ్వాలన్న ముందు పేపర్లో పడాలి రేపు పొద్దున. పదవి వచ్చే లోపు ముందు పేపర్లో పడిపోయేటట్టుంది, ఏం అర్థం కావట్లా.
స్వామి.
జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకు జై. బోలో శ్రీకృష్ణ పరమాత్మకు జై.
బాయ్ సైడ్ తిరిగేయండి స్వామి, తిరుగు, నువ్వు కూడా ఇటు తిరుగు.
స్వామి అది ఆ పక్క చెయ్యి మీద కిందకి బొమ్మ క్లియర్ కనబడుతుంది. కిందకేస్తే బొమ్మ క్లియర్ కనబడుతుంది. ఇంకా బయట కిందకేస్తే బొమ్మ క్లియర్ కనబడుతుంది.
కదా బిల్డింగ్ బొమ్మ ఉంది కదా, రేకుల షెడ్ తీయటానికి లేదు.
మేము రేకుల షెడ్ తీయాలండి. ఏమంటే మేము అయితే మేము ఏమంటే మేము మా ఫోర్స్ పెట్టుకోవాల్సి వచ్చింది.
గురుగారు రేకుల షెడ్ తీయటానికి లేదు, తప్పు లేకుండా దేవుడు ఉన్నాడు. దయచేసి కుల గొడవలు మొదలవకుండా చూడండి, మీరు అధికారులుగా అర్థం చేసుకోండి.
ఏమంటే మేము
మేము ఎందుకో ఎవరిని పిలుచుకోకుండా మేము ఉన్న మట్టుకు ఎందుకు వచ్చామంటే కొంచెం టైం.
ఏమంటో మేమైతే గట్టిగా మా విధులకు ఆటంకపరుస్తున్నారు మేము చెప్పుకోవాలి. ఏమంటో మేము కేసు పెట్టుకోవాల్సి వచ్చింది. విధులకు ఆటంకపరుస్తున్నారు, మీరు మా డ్యూటీకి ఆటంకపరుస్తున్నారు.
దేవాలయాలు కూల్చమని ఎవరు చెప్పారండి? దేవాలయాలు కూల్చమని ఎవరు చెప్పారు?
దేవాలయం మేము దేవుని తీయట్లేదండి,
మరి ఏమంటారు దాన్ని?
దేవుణ్ణి దిమ్మే కదా, దేవుని
దేవుని తీయట్లా.
దేవాలయాలు కూల్చమని బజార్కు ఒక గుడి ఉంటుంది, బజార్కు
దిమ్మేగా.
ఏమండు మీరు ఇక్కడ ఇదిగోండి,
చర్చి ఉంటుంది, బజార్కు మసీదు
ఏమండి
మీరు
ఉంటుంది.
గురుగారు,
హిందువులు దేవాలయాలు పడగొడతారేంటి?
ఏమండో మీరు ఏమండో మీరు కింద దిగరండి, మాత్రం మీరు కింద రావాలి బాబు.
గురుగారు దయచేసి దయచేసి వివాదాలు సృష్టించొద్దు, వివాదాలు వద్దు, అర్థం చేసుకోండి.
ఏమండి మీరు కింద దిగి రావాలి.
బజారుకు ఒక దేవాలయం ఉంటుంది.
ఏమన్నా మేము ఇష్టం చేయట్లా.
చెప్పాం కదా సార్, మేమేమి ఇగో ఇగో కొద్దిగా మిమ్మల్ని గౌరవిస్తాం, కోర్టును గౌరవిస్తాం. మీకు ఏం కావాలో చుట్టూ తీసుకోండి. ఈ బొమ్మ మాకు కత్తి టైంలో ఉండే మేము ఆ బొమ్మ కూడా ఎత్తుకెళ్ళిపోతాం.
ఏమండో ఇదిగో మీరు దేవుడు కూడా చుట్టూ అట్లా ఉంటాం, దిగిరమ్మనండి, రమ్మనండి, దిగిరమ్మనండి, మీరు రండి, మీరు రమ్మనండి,
అవి తీయకూడదు సార్, అవి తీయకూడదండి, అవి తీయకూడదు సార్, అవి తీయకూడదు, తీయకూడదు.
రండి,
ఆగండి, ఆగండి, ఆగండి.
కమిషనర్ వస్తున్నారు,
గురుగారు కొంత టైం ఇవ్వాలి, మీరు కమిషనర్ పిలవండి, మేము మాట్లాడుకుంటాం.
మీరు రండి, మీరు కింద దిగి మాట్లాడదాం. కమిషనర్ వస్తారు ఇక్కడికి, మీరు రండి.
ఎందుకని మేము దిగుతాను, పడేస్తాం, అట్లా కుదరదు కదా.
మేము పడేయమండి, మేము మాటిస్తున్నాం కదా.
వద్దండి.
మేము ఏమండు మేము మాటిస్తున్నాము, మేము పడేము, అందరి దగ్గర రావాలి.
ఏమండి మీరు కాదు, మీరు
ఏంటో మీరు మా డ్యూటీ అడ్డుపడ్డారు, మీరు మా డ్యూటీకి అడ్డుపడ్డారు.
సరే సార్, మేము అడ్డుపడ్డా, మేము అడ్డుపడడానికి రాలా, మేము మీకు చెప్పుకోవడానికి వచ్చాము. మీరు అడ్డుపడ్డాం అనుకుంటే మీ ఇష్టం.
మీరు రండి, వాళ్ళని చెప్పండి, వాళ్ళని చెప్పండి.
హిందూ దేవాలయాలు పడగొడుతున్నారు మీరు. అసలు మతపరమైన విషయాలు తీసుకున్నారు, మీరు చేసే పని అదే.
ఏమంటే మీరు హిందూ దేవాలయాలు అనొద్దండి, దేవుడు అందరికీ గౌరవమే.
మరి ఎందుకు చేస్తున్నారు? కృష్ణ దేవాలయం ఎందుకు పడేస్తున్నారు?
మీరు
శ్రీకృష్ణ దేవాలయం పడేస్తున్నారు.
ఏమండి మేము అయ్యి
బజార్కో చర్చి, బజార్కో మసీదు ఉంది.
ఏమండి ఏమండి, బొమ్మ చుట్టూ వదిలేసి మీరు ఏదైనా చేసుకోండి సార్.
ఈ దేవాలయానికి నష్టం ఏంటి?
మీ కోర్టు ఆదేశాలు అన్నీ చేసుకోండి. ఈ బొమ్మ ఒక్క విషయం వదిలేయండి. మాకు కొద్ది టైం ఏమన్నా మేము తీసుకెళ్ళిపోయేదాకా
నేను మాట్లాడదానండి, వాళ్ళు దిగమనండి, ఏమన్నా దిగమనండి.
వివాదాలు రాష్ట్ర స్థాయిలో పెద్ద గొడవలు అయిపోతాయి, ఉద్యమాలు అవుతాయి. వదిలేయండి, బొమ్మ విషయం వదిలేయండి, అర్థం చేసుకోండి. అధికారులు ఏం అడ్డు కాదు, కావాల్సిందంతా పార్కులు ఏమేమి ఉన్నాయో పడేసుకోండి.
జై శ్రీకృష్ణ భగవానికి, జై శ్రీకృష్ణ భగవానికి, జై శ్రీకృష్ణ భగవానికి.
చేసుకోండి సార్, అర్థం చేసుకోండి.
మీరు
దిగకేం చేస్తారు ఇప్పుడు? మీరు పడేస్తానికి వచ్చారని వాళ్ళు ఉన్నారు కానీ లేకపోతే
ఇది తీయాలి, లే వెళ్ళిపోవాలండి మీరు, వెళ్ళిపోవాలండి మీరు.
మాట్లాడడం తీస్తామండి.
మీరెవరండి తీయడానికి? కమిషనర్ రమ్మనండి, కమిషనర్ రమ్మను,
రండి, తీయండి, ఎవరు తీస్తారు రండి.
మాట్లాడు, ఘర్షణ వద్దాయి, ఘర్షణ పడొద్దాయి.
మీ కమిషనర్ రమ్మనండి, పిలో కమిషనర్
ఘర్షణ ఏం లేదండి, ఘర్షణ ఏం లేదు,
బాయ్ చూడు, ఉదయ్ గారు ఉన్నారు, శ్రీనివాస్
పిలో,
ఘర్షణ ఏం లేదు, ఘర్షణ ఏం లేదు, ఘర్షణ ఏం లేదు గురుగారు.
గారు, రామారావు, సారథి గారు, సామరస్యంగా చెప్పండి, గొడవ పడొద్దయ్యా, ఘర్షణ వద్దు అంతే.
సార్, గొడవ గురించి రాలేదు
సార్, ఘర్షణ ఏం లేదండి. మాకు కొద్ది టైం ఏమండి, మేము బొమ్మ తీసుకెళ్ళిపోతాం అని చెబుతున్నాం.
ఏం పర్లేదు, అంతా మనోళ్ళే. మన గౌరవ లాయర్ గారు మురళి గారు ఉన్నారు, సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి అంతే.
బాగా గొడవ చేస్తున్నారు, బాగా ఇది చేస్తున్నారు.
లాయర్ గారు కూడా కావాలి. మీరు హైకోర్టు టైం అడగండి, మీరు హైకోర్టు టైం అడగండి.
సరే సార్, సరే సార్, సరే సరే సార్, సరే
మేమే తీస్తాం సార్, మేమే తీస్తాం. కొంచెం టైం కావాలి. అక్కడ సైట్ కూడా ఆల్రెడీ చేసాం. శంకుస్థాపన చేయడానికి టైం ముహూర్తం లేదు.
ఓకే ఓకే సార్, ఓకే sir. ఏంటి మేము సార్ మాకు వచ్చి మా డైరెక్షన్
పిలవండి సార్, సార్ని పిలవండి.
మీరు దిగా రావాలండి,
ఏం దిగమండి,
మేము ఎవరు దిగం సార్.
మీరు రావాలి, దిగి
మేము రాము.
ఏమండి, బొమ్మ విషయం తప్ప గురుగారు, బొమ్మ విషయం తప్ప
రామచంద్ర యాదవ్ గారు
ఏంటో మేము
ఏది కూడా మమ్మల్ని అడగొద్దు. ఒక బొమ్మ విషయమే మమ్మల్ని వదిలేయండి. తర్వాత అంతా మీ పని మీరు చూసుకోండి.
చెబుతున్నాం, అర్థం చేసుకోండి.
పొక్లేని పెట్టి చేసుకుంటారో, మీ వాళ్ళు పెట్టి చేసుకుంటారో, కాంపౌండ్ వాళ్ళు మొత్తం పడేసుకోండి.
ఏంటి మేము
కమిషనర్ గారి మీద గౌరవం ఉంది, ఆయన ఇక్కడ 10 కాలాల పాటు ఉండాలనుకుంటున్నాము, అలా నిర్ణయించుకొని చెప్పండి.
దిగాలి.
ఏమండి, ఈ బొమ్మ మట్టుకి ఏ డ్యూటీ చేయడానికి లేదు సార్.
ఏంటో మేము బొమ్మ కదిలేమండి, మేము బొమ్మ కదిలేమండి. నా డ్యూటీ మరి రేకుల షెడ్ చేయాలండి.
దిమ్మె బొమ్మ ఉండదే కదా, దిమ్మె బొమ్మ ఉండదే కదా, రేపు అర్థం చేసుకోండి.
చేయటానికి రాలా.
మేము ఎందుకో ఎవరిని పిలుచుకోకుండా మేము ఉన్న మట్టుకు ఎందుకు వచ్చామంటే కొద్ది టైం ఇవ్వండి, మేము తీసుకెళ్ళిపోతాం.
మా షెడ్డు దిమ్మ తీయాలి.
సార్, ఈ వివాదాలు సృష్టించొద్దు, వివాదాలు వద్దు, అర్థం చేసుకోండి.
మాత్రం మీరు కింద రావాలి బాబు. ఏమన్నా మీరు కింద దిగి రావాలి.
సార్, ఇది స్టేట్ వైడ్ గా ఇష్యూ చేస్తారా మీరు?
బజారు ఒక దేవాలయం ఉంటుంది.
రామచంద్ర యాదవ్ గారు వస్తారంటే మేము ఆపాం, వద్దని.
ఏమన్నా మేము ఇష్టం చేయట్లా.
మాకు టైం కావాలంటే ముహూర్తం లేదు, మాకు టైం కావాలి, ఇస్తారా ఎవరా?
చెప్పాం కదా సార్, మేమేమి పోతాం.
మేమే తీస్తాం అన్నాం కదా.
మీరు దేవుని కూడా చుట్టూ అంతమంది ఉంటాం, దిగిరమ్మనండి.
అవి తీయకూడదు సార్, అవి
రండి, మీరు రండి,
బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం
తీయకూడదు.
మీరు రమ్మనండి,
ఎందుకు వాళ్ళేమో
కాదండి, మా అంతకు మేమే తీసుకెళ్తాం.
సైట్ బాగు చేసాం, ముహూర్తం లేదు, శంకుస్థాపన చేసి.
మీరు రండి, మీరు కింద మాట్లాడదాం.
నేను దిగండి, మేము దిగుతా, నువ్వు పడేస్తావు.
డ్యూటీ అడ్డుపడ్డారు.
సార్,
డ్యూటీ అడ్డుపడ్డారు.
హిందూ దేవాలయాలు పడగొడుతున్నారు
ఏమండి హిందూ దేవాలయాలు నేను మాట్లాడదామండి, వాళ్ళు దిగమనండి, నేను దిగమనండి.
కొద్ది టైం ఏమన్నా మేము తీసుకెళ్ళిపోయేదాకా అవకాశం ఇవ్వండి. రోజులు దయచేసి అర్థం చేసుకోండి. వివాదాలు రాష్ట్ర స్థాయిలో వదిలేయండి, అర్థం చేసుకోండి అధికారులుగా. మీకేం అడ్డు కాదు, దయచేసి అర్థం చేసుకోండి సార్. పార్టీలన్నీ పడేసుకోండి
చెప్పిన పని చేయాలి. ఏంటి ఇక్కడ అనుకూలంగా లేదు మీకు, రాసి పంపించండి. మీరు రాసి పంపించండి.
మీరు దిగాలండి, మీరు దిగాలి
ఇక్కడ పరిస్థితులు రాసి పంపించండి. ఇక్కడ పరిస్థితులు తెలియపరచండి.
సార్. సార్ దిగరండి
మీరు ఇక్కడ పరిస్థితులు తెలియపరచండి. ఇక్కడ ఏ పరిస్థితి ఏర్పడుతుంది?
సార్, ఆ బొమ్మ మీద వాళ్ళు దిగరు. దయచేసి ఆ ఒక్క విషయం వదిలేసి మీ పని చేసుకోండి.
మీరు ఇక్కడ పరిస్థితులు తెలియపరచండి. మీ డ్యూటీ ఎంతవరకే? మీరు గుడి పడేటలా మీరు ఇక్కడ పరిస్థితులు తెలియపరచండి.
మీకు మాకు కూడా ఇబ్బంది అవుద్దండి.
ఇక్కడ ఏం జరుగుతుందో తెలియపరచండి.
సార్. మేము గట్టిగా ఫోర్స్తో తీయాల్సి వచ్చింది. గట్టిగా మన వాళ్ళు పెట్టండి,
సరే కానివ్వండి.
ఏమండి, ఫోర్స్తో తీయాల్సి
దేనికైనా సిద్ధమే. దేవాలయాలు పడగొట్టబడి గవర్నమెంట్ చెప్పలా?
మన వాళ్ళు పెట్టమను, మన వాళ్ళు రమ్మనండి,
తీయండి తీయండి సార్, తీయండి.
దేవాలయాలు పడగొట్టమన్నారా?
ఫోర్స్గా ఎలా తీస్తారో తీయండి.
మసీదులు పడగొట్టమన్నారా?
మన వాళ్ళు రమ్మను.
చర్చీలు పడగొట్టమన్నారా?
ఫోర్స్గా ఎలా తీస్తారో తీయండి.
అయ్యో మన వర్కర్లు వాళ్ళు రమ్మను, మన వాళ్ళందరినీ.
మీ జనాన్ని అందరూ ఏమన్నా సంతులు తెస్తారా మీరు?
గొడవగా అప్పుడు వద్దండి, వద్దు.
ఏమండు కమిషనర్ మీరు మాట్లాడండి, వెళ్ళండి, మాట్లాడండి.
మాట్లాడుతున్నామండి.
ఏమండి, సార్ని రమ్మంటారు.
అర్థం చేసుకోండి.
ఒక 5 నిమిషాలు కమిషనర్ గారు రమ్మనండి ఒకసారి, రమ్మనండి
మలాడి పెట్టుకుంది అన్ని చేయడం అవసరమా?
Sir sir
sir, రమ్మనండి ఒకసారి.
రాష్ట్ర వ్యాప్తంగా ఇది అయితే మళ్ళీ
ఏముంది, ఆయనకు వాస్తవమైన సంఘటన తెలిసింది, ఆయన చెప్పుకుంటాడు.
వన్ సైడ్ ఆలోచించద్దు. మీ అధికారులు చెప్పండి, మీ పై వాళ్ళకి, మీ పై వాళ్ళకి చెప్పండి. నువ్వెవరు మాట్లాడడానికి?
ఈ దిమ్మ జోలికి రావద్దండి.
మీరు పై వాళ్ళకి చెప్పండి.
ఏమండి, ఏం జరిగితే కేసులు పెట్టి చేస్తా ఉంటే చేసుకోండి. ఈ దిమ్మ మాత్రం కదిలియడానికి వీలు లేదు. మీరు చుట్టూ మొత్తం తీసేసుకోండి. మాకేం
నైట్ మొత్తం క్లారిటీ చేసి పెట్టాం.
కావాలంటే మీ అధికారులు సంతకం పెట్టుకోండి ఉన్న పెద్ద మనుషులతో.
సంతకాలు పెట్టించుకోండి.
ఆ టయాన్ని మేము తీసేస్తాం.
మీ మీ మీ
బయట.
శ్రీనివాస్ గారు రండి, శారద గారు రండి, మాట్లాడదాం కాసేపు.
ఏమండి, ఏ గారు పిలుస్తున్నారు చూడండి సార్, మీరు వెళ్ళండి. బాబు వచ్చినాడు.
మేము నలుగురు బయటకు వచ్చి మాట్లాడు సీఏ గారు, మేము బయటకు వచ్చి నలుగురు మాట్లాడితే ఏదో మేమేదో చేసినట్టు ఉంటుంది. ఏం జరిగినా ఏడ అందరి సమక్షంలో ఇది ప్రజల సమస్య, ఏం మాట్లాడతారో మాట్లాడండి.
సత్యనారాయణ గారు ఇక్కడ పిలిపిద్దామండి. సత్యనారాయణ గారు ఇటు రండి, మీరు రండి.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. జై కృష్ణ, జై జై కృష్ణ, జై కృష్ణ,
మీరు ఏదైనా పడేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. అది కూడా మేము అవి కూడా రెడీ అవ్వగానే ఈ బొమ్మ ఎత్తుకెళ్ళిపోయి మేము ఆడ ఏర్పాట్లు చేసుకుంటాం అంతే. మీరు చేసుకోండి, మీరు చేసుకోండి. మీరు దిమ్మ కదిలిస్తే రాష్ట్ర స్థాయిలో ఉద్యమం అయింది, గొడవ అయింది. ప్రశాంతంగా ఉన్న
ప్రకారం తీసుకెళ్తున్నారు. మీ ఇష్టం ఇక. చాలా దూరం వెళ్ళిపోయింది. ఎందుకంటే
రేపు ఎవడెవడో వస్తారు, తెల్లారితే మళ్ళీ బాగా వచ్చి ఫినిషింగ్ కూడా తీశారు. మీరు ఒక మాట అన్నా మొన్న వచ్చి పార్టీలు పట్టుకుంటారు. మేము అన్నామా?
జేసీబీ అటు గోడ పడేయమని అటు పక్కన.
జై యాదవ్, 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 జై.
వాగేగా ఏమైంది మనీ
కాళ్ళ మీద పడితే అటువైపు వెళ్ళాలి.
ఏదైనా వాగేగా మూడో వాగు మొత్తం ముడుతున్నాను.
కాళ్ళ మీద పడితే మళ్ళీ మీకే వచ్చింది మళ్ళీ. అటు అటు అట్లాగా.
మొత్తం గోడ మొత్తం
బయటికి
మలాటులో కొట్టండి. బాగులా లాగు, బయటికి లాగు.
పర్లేదు పర్లేదు, ఏమండి జనానికి కూడా ఇబ్బంది.
పిల్లరు పిల్లరు సార్ సార్ ఏసీపీ గారు, ఏసీపీ గారు.
మనం అటెంప్ట్ చేసామా?